రాజవర్యనైనా రావయ్య రాజవర్య రామ రామ రావయ్య నా రాజవర్య రామ రామ.
రావయ్యా నా రాజవర్య రాజవర్యో
ఈ కలవేరిలోకి వెళ్ళారయ్యా రామ రామ.
స్వామి రామ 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 రామ
ఈ రద్దుతాయంటావయ్యా రామ రామ. మాకు ఏడు మందికి ఎవరికి ఏమి కలగలేదు కనుక ఏమి చిన్నంగా మెల్లంగా లోకిల్ల కనుకరైనా అమ్మవారికైనా ఏనయో
రామ రామ రామ.
అయ్యో సంతానము కలిగినది రామ రామ.
సంతనమ్మ మరి కలిగినది రామ రామ.
అన్న గ్రామస్తులు రాయగూడ నమాజ్ చదువుతున్నారు, జల్ది రండి. మీరు ఎవరైనా మీరు ఉంటేనే కథ చెప్తాం, లేకపోతే
హరి హరి శేఖరుండు వరశేఖరుండు కుందయ్య శేఖరుండు కులభూతరుండు నందనంద కాలము రడియాల కాలము సుందరాది కాలము సూర్య బొల్లవు మచ్చల్లి బొల్లవు సరిపూరి కండంలా చెప్పుడు ముచ్చట్లు దైవమా. అయ్యా నారాధుడనైనా స్వామి రాజవర్య రావు రావయ్యా రాజవర్య రామ రామ. అయ్యా రావయ్యా రాజవర్య రామ రామ రామ.
రావయ్య రాజవర్య రాజవర్య
మాకు ఎవరికేమీ కలగాలేదు రామ రామ.
కలగాలేదు రాజవర్యో
మాకు ఎవరికేమీ కలగాలేదు రామ రామ.
ఎవరికేమీ కలగాలేదు రాజవర్య.
ఈ కలవేరేలో గిల్లానయ్యా రామ రామ.
జిల్లానయ్యా రాజవర్య
ఇంటవయ్యవో రాజావర్య రామ రామ రామ.
ఇంటవయ్యవో రాజవర్య రాజవర్య.
ఆ రాజవర్యనైనా మాకు ఎవరికేమి కల కలవేరులో గిల్లా.
జర కెమెరా దిక్కు చూసుకుంటూ పాడండి.
సరే
మీరు అటు చూస్తే బాగుంటుంది. కెమెరా దిక్కు చూస్తే మీకు కూడా మంచి.
ఓకే,
ఓకే ఓకే
తర్వాత వీడియో చూసుకున్న సరే ఇటు.
అక్కడ మాడినామంటాం.
రాజవర్య మాకు ఎవరికేమి కలగలేదు కానీ లోగిల్ల కనుక అమ్మవారు ఉన్నదైనా
సరే లోయిల్ల అమ్మవారికి మరి పుత్ర సంతానం కలిగిందా?
అవు
అమ్మవారు ఉన్నది. అమ్మవారుకు పుత్ర సంతానం వల్ల కలిగినదిగా.
సరే సంతానమల్లా రామ రామ.
అయ్యో పుత్ర సంతానం వల్ల కలిగినదిగా.
పుత్రానే సంతానమల్లా రామ రామ.
ఏ రావయ్యా రాజావర్య రామ రామ.
రావయ్యవో రాజవర్య రాజవర్య.
ఎవరికేమి కలగలేదు, ఏడు మందికి ఏమి కలగలేదు. కలవేడు వీళ్ళ అమ్మవారి కలగలే పుత్ర సంతానం కలిగే. అయ్యా రావయ్యా రాజావర్య రామ రామ రామ.
మరి తండ్రిగా శివరాజు గడ్డ మీద శివరాజు నూట ఒక్క రూపాయి.
రూపాయి.
మరి మౌలిక గుండన్న రాయకోడు మరి వీరప్ప కామరకు పట్టు బాబు గారికి సికా నూట ఒక్క రూపాయి. మరి అంతపాటి మల్లన్న రాయకోడు మరి దేవుడి పేరు మీద మళ్ళీ కారణ మేడలమ్మ భ్రమరామ పేరు మీద బీరప్ప కామరపు అక్కమాంకారు పేరు మీద మరి సికా నూట ఒక్క రూపాయి.
ఇంకో మైక్ ఏది? ఇంకో మైక్.
మరి అర్థమైన గుర్రమ్మ రంగన్న సికా నూట ఒక్క రూపాయి. గురుమూర్తి పేరు గురుమూర్తి వీరప్ప పేరు మీద సికా నూట ఒక్క రూపాయి ఇచ్చినాడు.
ఒక అయితే నేడు చేయమా. రాజుగాని నాటిన వాళ్ళు జగొడతారు కొందరు, లేదా రాజుగాని రాసిన వాళ్ళు ఉంటారు, ఇప్పుడు జగొడతారు, మలుగుతారు లేరు రాజుగాని నాటిన వాళ్ళు.
కుమ్మర సిరప్పతోడు బాల సిరప్ప బందోబస్తు అక్క బాంకరని మరి బీరప్ప వడ్డీ అంటిగా తొలితొలి ముగ్గురు బిడ్డలు అక్క సంపద చేసే పని చేసే వృత్తాన్ని చేసే వ్యాపారం అన్ను దేవుడు సహకారం ఉండా.
ఏయ్ బీరయ్య, ఏయ్ బీరయ్య, బండినిగా బండి కట్టి పదహారు బండ్లు కట్టి, బండినిగా బండి కట్టి పదహారు బండ్లు కట్టి, ఏ బండ్లే పోతావయ్యా ఓ స్వామి బీరయ్య, మా బండ్లె ఓ స్వామి ఓ స్వామి బీరయ్యా. ఏ బండ్ల పోతావు, ఏ బండ్లే పోతావయ్యా ఓ స్వామి బీరయ్య, మా బండ్లె రావు స్వామి ఓ స్వామి బీరయ్యా. ముంగట పోయే బండి ముద్దుగా ఉన్నదంట, ఎనుకొచ్చే బండి చూడు ఎనుగుల బండి ఉండి, నటుల బండి చూడు నలుగుల బండి ఉండి, ఏ బండి పోతావయ్యో పరతాల వీరయ్య, మా బండి రావు స్వామి పరతాల వీరయ్యా. మా బండి రావు స్వామి వైనోలు వీరయ్య. కోరిన వారి కంట కొడుకులనిచ్చినావు, అడిగిన వారి కంట వాడి బిడ్డలెచ్చినావు, ఇక నన్నగా రావు పరతాల వీరయ్య, మా బండి రావు స్వామి పరతాల వీరయ్యో. గండాలు తప్పుతే నీ గుండ బోనాలు గుండులా ఉన్నవయ్యా, గుర్తైన దేవుడవు బండల ఉన్నావయ్యా బాలగురుడు వీరయ్యా. పోతావయ్యా ఏ బల్లే పోతావయ్యా గురు స్వామి వీరయ్యా, మా బల్లెరావు స్వామి భరతాల వీరయ్యా.
ఒకటి ఒకటి నువ్వు వాడు, ఒకటి నువ్వు వాడు, నువ్వు ఒకటి వాడు అన్నాడేమో గొల్ల అది వాడతావు చూడు, అది వాడము. అదే గొల్ల గొల్ల అని పాడుతావు చూడు ఒకటి.
అరే కొండల్ల పూజలు కూడిన తారాలు అడిగిన వారికి ఆడబిడ్డలు ఇచ్చినావు, కోరిన వారికి కొడుకులు నానవేచ్చినావు, ఎవల్ల పోతావయ్యో భరతాల వీరయ్య, మా పల్లెరావు స్వామి భరతాల వీరయ్యా.
ముక్కుకు అదే మనం వెల్మెడ కాడ వాడినాం.
స్వామి వైనోళ్ళు వీరన్న
బీరయ్య పేరు మీద ఇచ్చిన కలుగుకున్నారు దుర్దోషాలు. అయ్యా ఓ స్వామి రాజా వర్యనైనా ఎవరికేమి కలగలేదు కనుక కలవేల లోగిళ్ళ కనుకైనా పుత్ర సంతానం వల్ల కలిగినాదిగా.
ఆ ఆ పుత్రానే సంతానమల్లా రామ రామ
అయ్యో పుత్ర సంతానం వల్ల కలిగినాదిగా.
పుత్రానే సంతాన
అయ్యా రామయ్య రాజా వర్య రామ రామ.
రాజవర్యో
రాజవర్య ఒకవేళ కనుకనేమి ఎవరికి ఏమి కలగలేదు లోగిళ్ళ కనుక అమ్మవారి కనుకనే పుత్ర సంతానం కలిగినాదే.
రామో రామ రామ.
ఆ స్వామి రాజవర్య పుత్ర సంతానం అమ్మవారు కలిగి మాకేం తెలియదు.
ఓ అయితే ఇంత మాటన్న సమయంలో వారి నాలుగు పదిహేడు మేడలకు వచ్చిండు.
ఆ
పదిహేడు మేడలకు వచ్చి బామా కమలాందేవి పదిహేడు మేడల్లా బామా రామ రామ
పదిహేడు మేడల్లా బాబా రామ రామ.
నీకు పుత్రనే సంతానమల్ల రామ రామ
ఎడికి రా
సంతానం చేయగలిగిన రామ రామ
రామ రామ
ఆ సంతానం మరి కలిగిన రామ రామ
రాఘవాది రామ రామ.
బామరాయ కమలాంతిదేవి రామ రామ
చిల్లర చిల్లర చిల్లర
బామా కమలాంతిదేవి పుత్ర సంతానం కలిగిందా ఓ బామ నీకో అని వనగా వరియనాడు వరియానాడు ఏనాడు కలియను వచ్చి ఇంత మాట మందలించిండు పరమాతనేడు.
ఇస్తున్నానే
మందలించిన అర్థం లోపల అమ్మవారు కమలాంతిదేవి పదిహేడు మేడల్లో ఏమి అంటున్నారా?
చిల్లరంటి చిల్లరంట వద్దు బిడ్డు మందులు.
లేక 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 ఒక బిడ్డ పుట్టింది, బిడ్డ పుట్టింది నాడు
అరే
రాజ్యం వెళ్తున్న దేశం వెళ్తున్న దేశం లోపల పుత్ర సంతానం అంటే.
మ్రా మామా
పదిహేడు వేలకు వచ్చాడు. ఏనాడా ప్రాణేశ్వర యొక్క బిడ్డ పుట్టిందని అమ్మవారు కమలాంచమ్మ ఇంత మాట ఏనాడు చెప్పిందో మంచిదన్నాడమ్మా రామ రామ. ఇంకా వరి ఒక నారదుడు రామ రామ. ఇక రాజ్యం దేశం మేలాది రామ రామ. ఆ వరి ఒక నారదుడు రామ రామ. ఆ శివునికి పెద్ద పూజారమ్మ రామ రామ.
శివునికి పూజ పూజ రామ రామ రామ.
వాడు శివునికి పెద్ద పూజారమ్మ రామ రామ.
ఇక రాజ్యం దేశమేలబట్టనే రామ రామ.
రామ రామ.
ఇక వట్ల కొన్ని రోజులమ్మా రామ రామ.
అరే గట్ట కొన్ని రోజు రామ రామ రామ.
ఆ రోజులల్ల మరి గడవబట్టే రామ రామ.
ఏడుగల్ల మరి వేరావటే రామ రామ.
ఇక నమ్మి నాగుల కొండలోన రామ రామ.
నమ్మి నాగుల కొండాలో రామ రామ.
ఇక మీరు నాగుల కొండలోన రామ రామ.
వీర నాగుల కొండాలో రామ రామ.
రామ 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 రామ.
యో రామ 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 రామ.
మళ్ళా పుత్రుని సంతాన మళ్ళా రామ రామ. సంతానమ్ము కలిగాబట్టే రామ రామ.
అక్కడ సంతానము కలగావటే రామ రామ.
అమ్మవారు కమలాంచమ్మకు మళ్ళా కొన్ని రోజులుగా మళ్ళా పుత్ర సంతమల ఎగుతున్న కూడా దేవా. అట్లాడి అట్లాడి ఒక్క బిడ్డ ఇద్దరు బిడ్డలు, ఇద్దరు కాక ముగ్గురు, ముగ్గురు కాక నలుగురు, నలుగురు కాక ఐదు మంది పుత్ర సంతానం మొత్తం బిడ్డలు పుడుతున్న కూడా దేవా.
ఇడికెళ్ళి చేయకపోతేనే అక్కడ నెట్ అవుతాం.
లంబరవాడాలి శాఖ సాయిలని పాట లంబరవాడాలి
బిడ్డలు పుట్టిన సందం
ఏం పేరు?
ఏడు మంది బిడ్డలు ఒక్క కొడుకు శుక్రచారు.
సాయిలు శాఖ సాయిలు.
అమ్మవారు కనుకనే పుత్ర సంతానం కలిగిందని పూర్ణైనా సాకలే సాయిలు గాంభీడ బొగ్గుల కొట్టుకులు మల్లువాసిక నూట ఒక రూపాయి నూట ఒక లక్షలు మరి సక్కురు బీరప్ప స్వామి పేరు మీద బీరయ్య బీరయ్య పేరు మీద నూట ఒక రూపాయి నూట ఒక లక్షలు అమ్మా. ఏ మెల కొండలున్న బీరయ్య మెల్లగ మెల్లగ రావయ్యా. కొండలున్న బీరయ్య మెలగ మెలగ రావయ్యా. నిరూపు నీరే కాని సక్కదనమయ్యా. ఏ నిరూపు నీరే కాని సక్కదనమయ్యా.
నీ రూపు నీరే కాని చక్కదానమయ్యా.
అడిగిన వారికి వాడి బిడ్డ తెచ్చిరావు. అరే కొండలున్న బీరయ్యో మెలగ మెలగ రావయ్యా. ఏ కొండలున్న బీరయ్యో మెలగ మెలగ రావయ్యా. పొల్ల పొల్ల గడ్డనాడు కొడిచినొక్క సందమామ సందమామ కంటేనయ్యో వీరయ్యా. సందమామ కంటేనయ్యో వీరయ్యా.
మామ కంటేనయ్యో వీరయ్య,
అందంగా ఉన్నావయ్యా వీరయ్యా. నిరూపు నీరే కానీ సక్కదనమంట.
నీరే కాని చక్కదానమంట.
కోరిన వారేకే కొడుకులాను వెచ్చినవు. అడిగిన వారికి ఆడబిడ్డలు ఇచ్చినావు.
ఆడబిడ్డనిచ్చినావు.
గండాలు పూతని గుండు బోనము పొల్ల పొల్ల కట్టడమా బీరయ్యా అని పొడుతునొక్క పొద్దు ఓలే బీరయ్యా. గురు వీరయ్య పేరు మీద కలుగు పున్నాలు తొలుగు ఇచ్చిన వారికి పుణ్యం కలుగు కలుగు పున్నాలు తొలుగు దోషాలైనా.
హరి ఓ రామ రామ నారదునికి ఎట్నాడు ఏనాడు ఆట వండనగా ఏనాడు పుత్ర సంతానం కలుగుతూనే ఉండాలి. లోపల ఆర్యానాథుడేమి చేస్తాడు పరమాత్మనేడు. పుత్ర సంతానం కలిగిన సమయం లోపల ఏనాడు అనగా నారదునికి ఏడు మంది బిడ్డలు ఒక్క కొడుకు ఏనాడు పుత్ర సంతానం కలిగిందో కలిగిన సమయం లోపల ఆర్యనారదుడు ఏమంటా ఉన్నాడమ్మా, బామా కమలాదేవి అటువంటిగా మన పుత్ర సంతానం ఏడు మంది బిడ్డలు కొడుకు ఏడు పుట్టిండు. ఏడు మంది అనగా ఇక్కడ పరా ఇంటికి ఇచ్చినట్లయితే వాళ్ళకు వట్టి ఖర్చు కాదు, ఖర్చు మాలస పడుతుంది. బామా కమలాంతిదేవి బామా కమలాంతిదేవి అటువంటినగా నా చెల్లెలు సూరమాదేవి ఉన్నది. సూరమా ఏనాడనగా పెళ్లి అనగా పెరిగేస్తున్నది బామ.
పెద్దగా అయ్యింది.
ఏనాడనగా మనం తినేటి అన్నము అన్నము తినేటి అనగా ఒక్క అన్నం పెట్టరాదు, మనం కట్టుకునే బట్టలు కట్టియరాదు.
ఆ కట్టేయరాదు.
ఏనాడు అనగా ఒక్క ఏడంతరాల మాల కడతారని అరే ఒక్క నారదుడు రామ రామ
ఆ దేవుడు హరి
రామ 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 రామ
రామ రామ రామ రామ
ఇక ఒంటరిగా మాలునమ్మ రామ రామ
ఒంటరిగా బాలో రామ రామ రామ
ఇక మాలగట్టి తీస్తాడమ్మా రామ రామ ఇక వరియరియా నారదుడు రామ రామ
రామ రామ
ఇక మాల లోపల చెల్లెల్లమ్మ రామ రామ
రామ రామ రామ
చెల్లెల్లల్లా ఉంచవాటనే రామ రామ ఆ రామ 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 హరి ఒక్కవో నారదుడు నారదుడుగా హరియానాథుడు ఏనాడు ఏడంత్రుల మాలు కట్టి మాల లోపల చెల్లెలుంచుండు. బాబా కమలాదేవి పాలతో పరమన్నం మనం రోజాన మనం మన బిడ్డలకు పెట్టాలి. మన మన బిడ్డలకు పాలతో పరమన్నం పెట్టి మన బిడ్డలను సాకాలి.
ఏమయ్యా
సాదాలే సాదాలే.
అయితే మన స్నాతుడు పుట్టిన చెల్లెలు సూరమాదేవిని
బిడ్డకేమో పాలతో పరమాన్నం పెట్టాలి.
మన చెల్లెలకి
అవు
అయితే మన చెల్లె మీ చెల్లెలకు
మీ చెల్లెలకి
చెల్లెలకి ఏడే అన్నాడు మూడేళ్ళ నాడు ముక్కిపోయిన ఐదేళ్ళు ఐదేళ్ళు ఏనాడు దంచి అటువంటిగా అడ్డం దొడ్డం ఏనాడు అంబలి కాసి నా చెల్లెలికి పోయావాలి రామ రామ
మీకోసం
చెల్లెలికి రామ రామ
బామరాయ కమలాంతి దేవి రామ రామ
బాబరాయ బాబరాయ దేవి రామ రామ
ఇదేనా అయ్యా మీ రీతి?
ఏ ఏమంటివే?
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఏమో నాకు అడ్డం మునుగుతావా?
మూడేళ్ళ ముగ్గుపోయిన ఐదు అమ్మలు చేసేమో మీ చెల్లెలు పోయాలి.
పట్టుకో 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 పట్టుకో.
అయితే మన బిడ్డలకేమో పెరుగన్నం పెట్టాలి.
పాలతో పరమాన్నం.
గిట్లనా?
అవు అవు నువ్వు నా ఇష్టమా?
మన ఏడు మంది, మనకి ఎంతమంది?
ఓ
ఏడు మంది బిడ్డలు, ఏడు మంది బిడ్డలు, ఏడు మంది ఆరు ఒక బిడ్డలకి ఎనిమిది మంది అనుకోవాలి.
అవు ఓ నాకే నా నేను చెప్పినట్టు నువ్వు వింటావా? నువ్వు చెప్పినట్టు నేను వినాలి.
నువ్వు నువ్వు చెప్పినట్టు వింటాను కానీ నువ్వు చెప్పినట్టే వింటా.
మరి నేను చెప్పిన నేను చెప్పినట్టు అంటే నేను చెప్ ఓ అయ్యా కర్రా కర్రా హాయ్
ఓయ్యా ఇంత కొట్టావు, ఇంత కొట్టావు, ఏ కొట్టువాడా, ఇంత కొట్టావు, అంత కొట్టావు, సాగు కొట్టాలి స్వతంత్రమారా. నా పారం తీసుకుని గుద్దులు పెట్టుకో బాడు కావు.
హాయ్ మీకు మీకు వస్తాయి ఏమది?
ఒకటి వింటావా? మన బిడ్డలల్లా ఒక బిడ్డే, మనం తినేదే ఆమెకు తిన తినబెడదాము.
అవు మనం తింటే ఆమె తింటే మూలం వచ్చిన ఎక్కువ.
అయ్యో కొట్ట వద్దయ్యో, ఓయమ్మో ఇక ఊసిపోయిందాక తగ్గుతావా?
మరి మరి నేను చెప్పినట్లు వినాలి, నువ్వు చెప్పినట్టు నేను వింటానే.
అయ్యో ఇది అంతే వాళ్ళది.
అంతే నాదే రాజ్యం దేశం.
మరి నీ రాజ్యం అయినప్పుడు నా రాజ్యం కాదా?
నీ రాజ్యం నేను చెప్పినట్లు వినాలి.
అయ్యో నువ్వు ఆ రాజ్యమే, ఇగో ఈ రాజ్యం అంతా నీదే కదా.
అవు నాదే.
నువ్వు ఈ రాజ్యమేనా నీ కోతావు, మరి ఈడ రాజ్యం ఎవరు వేయాలి?
అవు ఏ ఏమదే ఏ రాజ్యం? ఇంకా ఏ రాజ్యం?
అయ్యో ఈ రాజ్యం.
ఇంట్లో ఇంట్లో
ఇంట్లో నేనే, బయట నేనే, మొత్తం రాజే పరిపాలన నాది.
అయ్యో ఆడవాట్లో అంగడి పోతే అల్మల్లి గడ దెంకపోయినంట.
అందుకే ఏమదే మాటలు.
ఏ అయ్యో కీస మీద కీస మీద కీస నాకేం చింత అన్నట్టున్నావు నువ్వు.
ఇగో బామా కమలాంజిదేవి, నేను చెప్పినట్టు అనగా మూడు నన్ను ముక్కిపోయిన తైదులు అమ్మలి ఆయే నా చెల్లెలికి పోయాలి బామా. ఓ బామా, ನಾನು చెప్పినంత పని చేయాలి.
అయ్యా కొట్టకు తిట్టకు ఏమనకు, నువ్వు చెప్పినట్టే ఇంట.
ఓ చెప్పినట్టు ఉంటాని. ఏడాడు నడవనగా మూడు నాడు ముక్కిపోయిన తైదులు అమ్మలి కాసి ఏనాడమ్మ సూరమ్మకు వాళ్ళు వస్తాను ఉన్నారమ్మ. రామ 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 రామ. వాడు హరి హరి నారదుడు రామ రామ. ఆ హరి ఒక్క నారదుడే రామ రామ. ఆ రామ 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 రామ. మంచి పొద్దడి కయ్యాలు నమ్మ రామ రామ.
వాడికి పొద్దుడికాయాలు
మనకి మాపెడి కయ్యాలు నమ్మ రామ రామ.
పాపిడికాయాలు.
మనకి పొరుగు మాట లేకపోతే రామ రామ.
శంకర్ ముత్తంగి.
వాని పొట్టల పోయిన మరగబోదు రామ రామ.
అయ్యో పొద్దుల పోజవరు ఆ నాలుగు పేరు మీద ఎవరికైనా ముత్తంగి శంకర నూట ఒక్క రూపాయి నూట ఒక్క లక్షలు కలుగుని.
ఆ
మరి కలుగు పుణ్యాలు తొలుగు దోషాలనైనా మరి అమ్మవారి మళ్ళా పేరు మీద ఏటోలు ఏ కాబట్టి మోగేతాలు మొగబట్టే, ఏటోలు ఏ కాబట్టి మోగేతాలు మొగబట్టే,
ఏ కాబట్టి ఏ తాళము కాబట్టి
ఈగల బయలల్లవో మాయదారు బీరయ్యా, ఈగల బయలల్లవో మాయదారు బీరయ్యా,
ఈయనన్న బయలుదేరే మాయదారి వీరయ్య
ఎక్కడ ఉన్నావు స్వామి ఏది మాకు తెలవదాయే,
ఉన్నావు స్వామి,
ఎక్కడ ఉన్నావు స్వామి ఏది మాకు తెలవదాయే, గుళ్ళల్లో ఉన్నావో ఓ స్వామి బీరయ్యా, గుండంలో ఉన్నావో ఓ స్వామి బీరయ్యా, గండాలు తప్పుతే నీ గుండ బోనాలు, గండాలు తప్పుతే నీ గుండ బోనాలు, ఎక్కడ ఉన్నావయ్యా పర్వతాల బీరయ్యా, ఎక్కడ ఉన్నావయ్యా పర్వతాల బీరయ్యో,
ఎక్కడ ఉన్నావు
ఆ ఈరణ బయలల్లవో మాయదారి వీరయ్యా. మరి బీరయ్య పేరు మీద కలుగు పుణ్యాలు తొలుగు దోషాలు అక్కమాలంకాలంట ఉసుకలు బీరప్పంత బిరుజులు కావరాలంట కౌసుకలైనా అమ్మవారు పేరు మీద స్వామి అయ్యనైనా నారదుడా ఒకవేళ నువ్వు చెప్పిన వాడు మేము వింటాము గాని
ఆర్యనాథుడు హర్యానాథుడు అటువంటి ఇంత మాట బామా కమలాంజిదేవి మూడేనాడు అనగా ముప్పోయిన తైతలు ఏనాడు అమ్మలు కాసిపెట్టమని వాడనగా అమ్మవారు కమలాచమ్మకి ఇంత మాట ఏనాడు చెప్పిండు.
ఆ ఆ
చెప్పిన సమయం లోపల గురుడు దేవా
దేవా
అమ్మవారు కమలాచమ్మ ఏనాడుగా ఒక ఎప్పుడైతే నాలుగు రెండు మాటలు పట్టుకొని మూడేనాడు ముక్కుపోయిన తైతలు ఏనాడు అమ్మలు కాసి ఉన్నదమ్మా పెట్టిన సమయంలో దేవా అమ్మవారు కమలాంచమ్మ ఏనాడు ఏడంత్రాల మాల మీద అయ్యయ్యోనే దైవమా, అయ్యయ్యోనే దైవమా,
ఆ నాయే అయ్యయ్యో రే దైవమా, అయ్యయ్యో రే దైవమా,
ఆ తల్లి సూరమ్మ,
ఆ తల్లి సూరమ్మరా,
ఆ తల్లి సూరమ్మనా ఏమి చేతూనంటదా,
ఆ తల్లి సూరమ్మరా, ఏమి తూరటరా, తల్లి ఎందు దూరటరా,
ఎందు పోదునంటదా, కొట్టేటి ఓ పోలురా,
అయ్యయ్యో రే అయ్యయ్యో రే
పోలురా, కట్టేటి ఓ కంకణాలు కళ్ళ చూస్తా ఉన్నదో.
ఉన్నదే కన్నాదో తాయున్నదా
సూరమ్మనా
ఆ తల్లి సూరమ్మన
పన్నెండేళ్ళ
పన్నెండేళ్ళ
బాల కూడా వాయన
బాల కూడా వాయన
ఏమి చేతూనంటదా ఎందు వదునంటదో ఎందు వదు
ఏమి ఏతోనంటదా నంటదా
మా తల్లి సూరమ్మనా
ఆ తల్లి సూరమ్మన
మా తల్లి సూరమ్మనా ఒలవోల కన్నీరు ఒలవోల కన్నీరు ఒలపయ్య వట్టనా కలగల కన్నీరు రాత రచన దేవుడా రాత రచన దేవుడా
అయ్యో ఏమి రాత
వారుడా
ఏమి రాత రాశివా అందరూ లేనే
ఏమి చేతూనంటదా ఆవ తల్లి సూరమ్మనా కంటి కల్లా పుట్టే కంటి కల్లా పుట్టడా ఓలా వల సూరమ్మనా పొలపయ్యా వట్టనా పొలపయ్యా వట్టనా
ఓలా పోయా వటనా
అయ్యయ్యోనే దైవమా
అయ్యయ్యో నే దేవా
ఏమి చేతూనంటదా
ఏమి ఏతోనంటదా
ఎడమ కన్ను వెళ్ళనా
ఎడమ కన్ను ఎల్లడా ఎట్టిది సూరమ్మను ఎట్టిది సూరమ్మరా కుడి కన్ను మెల్లరా కుడిది సూరమ్మనే గుడ్డిది సూరమ్మరా
కుడి కన్ను గుడ్డిది సూరమ్మ అయ్యయ్యోనే దైవమా
అయ్యయ్యో నే దేవమా
పట్నమునే లోపల ఓలపయ్యా వటనా
ఓలా పోయా వటనా
ఏడంత్రాల మాను మాను లోపల వచన అమ్మవారు సూరమ్మదేవి ఒల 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 పోస్తుంది కలకల ఏనాడు కన్నీరు ఆడుతున్నారు.
ఏడంత్రాల ఆ
కన్నీళ్ళు ఆడిన సమయంలో దేవా అమ్మవారు ఏనాడు వాళ్ళ పోయిన కన్నీరు వైకుంఠం అందింది ఆవిడ కన్నీరుడమ్మా. ఎండుకొండ కైలాసము ఏనాడు అనగా శివునికి మాలిమవుతున్నారు.
ఆ.
మాలిమైన సమయంలో లోపలమ్మా.
మరి కారణము నల్లకాముడు మరి అమ్మవారు సూరమ్మ చుట్టూ చూడలేక దేవుని.